వాసవి కన్యకా పరమేశ్వరి శక్తిపీఠం పీఠాధిపతిగా తెనాలి వాసి. పెనుగొండ పట్టణంలో గల అఖిల భారత ఆర్యవైశ్య శ్రీ కన్యకా పరమేశ్వరి శక్తిపీఠం పీఠాధిపతిగా తెనాలికి చెందిన శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీ ఎన్నికయ్యారు.
వచ్చినాక చూడు ఒకసారి. చూడు ఒకసారి.
స్థానిక శాలిగ్రామ మఠం అధ్యక్షులు నంబూరు వెంకటకృష్ణమూర్తి కార్యాలయంలో శనివారం జరిగిన కార్యక్రమంలో పెనుగొండ వాసవి సత్రం అధ్యక్షులు పిఎం గోవిందరాజులు, కార్యదర్శి కృష్ణారావు, ఉపాధ్యక్షులు సతీష్ల సమక్షంలో ప్రజ్ఞానంద స్వామీజీని పీఠాధిపతిగా ఎన్నుకున్నారు. రావూరు సుబ్బారావు, పెనుగొండ వెంకటేశ్వరరావు, గోపు రామకృష్ణ, కోన వెంకట్, నాగేశ్వరరావు, వాసవి సత్ర సముదాయ అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పరాత్పరి జగన్మాత సృష్టి స్థితి లయ స్వరూపిణి అయిన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నాలుగు వేల సంవత్సరాలకి పూర్వముగా పెనుగొండ మహాక్షేత్రంలో కుసుమాంబ కుసుమశ్రేష్ఠి దంపతులకి జన్మించారు. ఆదిపరాశక్తి మానవమూర్తిగా అవతరించి లోకంలో అహింస పెరుగుతుంటే శాంతియుతం కావాలని శాంతి స్వరూపిణిగా అమ్మ అవతరించారు. అటువంటి పరమ పవిత్రమైన ప్రదేశంలో అమ్మ యొక్క శక్తి చాలా విశేషంగా ఉంటుంది. నాలుగు వేల సంవత్సరం పూర్వంగా ఆర్యవైశ్య కుల గురువైన భాస్కరాచార్యులు వారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆది పరాశక్తి అని ఈ లోకానికి తెలియపరిచిన మహానుభావులు, మహనీయులు. చాలా విశేషంగా ఆ ఆలయ నిర్మాణంలో, ధార్మిక కార్యక్రమాల్లో, అలాగే శాస్త్ర సంబంధం, వేదాంత పరంగా కూడా మనందరికీ చక్కటి అనుగ్రహాన్ని, ధర్మ పరంగా సలహా సూచనలు అందిస్తున్న పరమ పూజ్య శ్రీ శ్రీ స్వామి కృష్ణానందపురి స్వామి వారు మూడు మాసాలకి పూర్వంగా బ్రహ్మలీనమయ్యారు. ఆ స్వామివారు చాలా అత్యంత ఆప్తులు మన తెనాలికి కూడా అందరికి తెలిసిందే. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము చాలా విశేషంగా అందరికీ లభించడం జరిగింది. ఆ స్వామివారు మేము బాల్యంలో ఉన్నప్పటి నుంచి కూడా తెనాలి రావటము, అలాగే పెనుగొండకి మీరు ఉండాలి బాలస్వామి అని అడుగుతుంటే లేదు స్వామి అని చెప్పడం జరుగుతుంది. కానీ స్వామివారు నా చివరి కార్యక్రమం నువ్వే చేస్తావని చెప్పన్నారు. అదేవిధంగా స్వామివారు అలా మాట అడగటము, తర్వాత వారు ఎవరికి చెప్పకపోయినా గోవిందరాజు వారు మమ్మల్ని సంప్రదించటం, వెళ్ళి ఆ యొక్క ఉత్తరాధికారిగా బాధ్యత ఆ గురువుగారే అందించి వారి యొక్క ధర్మ కార్యక్రమాన్ని కూడా చేయించారు. అలాగే ఆ గురువు యొక్క ఆశీర్వచనంతో, జగదాంబిక యొక్క ఆశీర్వచనంతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పెనుగొండ జన్మస్థాన ఆత్మార్పణ క్షేత్రమైన క్షేత్రానికి గురుగారి తర్వాత మరలా వారి యొక్క ప్రియ శిష్యులైన అనువుగా ఉంటున్న మేము మాకు ఆ స్థానం రావటం కూడా చాలా విశేషము. అలాగే ఈ తెనాలి పట్టణ ప్రాంతం వాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా గర్వకారణంగా చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే మేము బాల్యం నుంచి తెనాలిలోనే తెనాలిలోనే జన్మించాము. ఇప్పుడు తెనాలిలోనే అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మన తెనాలి నుంచి ఒక మహాత్ములు, ఒక యతీశ్వరులు మూలస్థానమైన పెనుగొండ క్షేత్రానికి పీఠాధిపతిగా అవ్వటం కూడా చాలా విశేషం. అటువంటి అవకాశము అమ్మవారు మాకు ఇచ్చినందుకు మేము కూడా చాలా ఆనందిస్తున్నాము. దీనికి శృంగేరి ఉభయ జగద్గురువులు కూడా విశేషమైన ఆశీర్వచనం అందించారు. అలాగే వాసవి పీఠాధిపతులు, అనేకమైన సాధు మహాత్ములు, అలాగే పండితులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో బాలస్వామి వారు ఉండాలి అని చెప్పని వారందరూ కూడా నిర్ణయించడం చాలా విశేషం అన్నమాట. ఇలా పెద్దలందరూ కూడా సూచన ఇచ్చి వారు కూడా మార్గంని చూపించారు కాబట్టి, అలాగే ఈ భక్తాదులందరూ కూడా చక్కగా సమిష్టి భావనతో ఉండి ధార్మిక పరమైన, ఆధ్యాత్మిక పరమైన, సాంస్కృతికపరమైన, అలాగే సేవా కార్యక్రమాలు, విద్యా కార్యక్రమాలు, అనేకమైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వారందరికీ కూడా మేము మంచి సూచనలు ఆ జగదాంబిక యొక్క అనుగ్రహంతో ఇస్తూ ధర్మ పరిపాలన చేయాలని చెప్పని మేము కూడా సంకల్పిస్తున్నాము.